ప్రతి బిగ్ బాస్ సీజన్లోనూ ఒక రొమాంటిక్ జంట ఉంటుంది. బిగ్ బాస్ ఈ జంటల్ని కావాలని పెడతారో లేదంటే అక్కడికి వచ్చిన తర్వాత ప్రేమికులుగా మారుతారో ఏమో కానీ ఈ సీజన్లో అయితే విష్ణుప్రియ, పృథ్వీలు ప్రేమ జంటగా మారారు. అయితే పృథ్వీపై ప్రేమ మైకంతో తన ఆటను చెడగొట్టుకుంది విష్ణుప్రియ. బయటికి వచ్చిన తర్వాత కూడా అదే ఫ్లో కంటిన్యూ చేస్తుంది. ఓ పక్క పృథ్వీ ఈమెను దూరం పెడుతున్నా విష్ణుప్రియ మాత్రం పృథ్వీ వెంట పడుతూనే ఉంది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి పృథ్వీని కలిశారా అంటే ఆసక్తికరమైన విషయాలను తెలియజేసింది విష్ణుప్రియ. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పృథ్వీని కలవాలనిపించింది కానీ కుదరలేదు. అతను బెంగళూరులో ఉంటున్నాడు. నేను హైదరాబాద్లో ఉంటున్నా. ఫినాలే రోజు కలిశామంతే. పృథ్వీని కలవాలని, అతనితో కలిసి వర్క్ చేయాలని ఉంది. కానీ మా ఇద్దరికీ కలవదు అని మాకు తెలుసు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బాగా దగ్గరయ్యాం. ఉదయాన్నే లేవడం, ఒకరినొకరు చూసుకోవడం ఇవన్నీ బాగుండేవి. నా బిగ్ బాస్ జర్నీ అంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే పృథ్వీ వల్లే. బయటకు వచ్చిన తర్వాత మా గురించి వస్తున్న రీల్స్ చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. నేను మంచి పని చేశానని అనిపిస్తుంది. అదో సినిమాలా కనిపిస్తుంది. చాలా బాగుంది. ఈ అమ్మాయి గేమ్ ఆడట్లేదు, కేవలం పృథ్వీ వెనకే పడుతుందని అన్నారు. నేను బయటకు వచ్చిన తర్వాత నా ఎపిసోడ్స్ అన్నీ చూసుకున్నాను. నేను నిజంగా హానెస్ట్గా ఉన్నాను. నిఖిల్తో, నబీల్తో కూడా మంచి బాండింగ్ ఉంది. హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరితోనే నేను బాగా కనెక్ట్ అయ్యాను. నేను నిజంగానే పృథ్వీతో అదొక్కటే చేసి ఉంటే బయట ఉన్న ఆడవాళ్ళు నన్ను ఎందుకు ఇంత ఇష్టపడతారు? నేను హానెస్ట్గానే ఉన్నాను. నేను పృథ్వీ ఒకటే క్లాన్ కాబట్టి క్లోజ్గా ఉన్నాం. కాలేజీలో కూడా మనకి ఇష్టమైన పర్సన్ పక్కనే కూర్చుంటాం. నేను హౌస్లో అలానే ఉన్నాను. ఫ్లర్ట్ చేసుకున్నామంతే. నాకు విన్ అవ్వలేదనే బాధ ఏం లేదు. టైటిల్ని మించిన ప్రేమ పొందాను. నేను ఇప్పటివరకు నేను చేసిన అన్ని షోస్ కంటే ఎక్కువ ప్రేమ లభించింది ఈ షోలో. నా కష్టానికి ప్రతిఫలం దొరికింది. నా గురించి నేను పొగుడుకోకూడదు కానీ నేను హౌస్లో ఉన్నప్పుడు వచ్చిన గెస్టులు నా గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నప్పుడు బయటకు ఎలా వెళ్తుందో అని అనుకున్నాను. కానీ బయటకు వచ్చి చూసిన తర్వాత జనం నన్ను పొగడడంలో తప్పులేదనిపించింది. నేను మంచి పేరు సంపాదించుకున్నాను. బెటర్ పర్సన్ అయ్యాను అంటూ తనని తాను తెగ పొగిడేసుకుంది విష్ణుప్రియ.